ప్రస్తుతం నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన స్ట్రాంగ్ రూమ్ వద్ద ఉన్నాము. ఏవైతే ఈవీఎంస్ ఉన్నాయో ఆ ఈవీఎంస్ అనేటి ఈ స్ట్రాంగ్ రూమ్, ఇది రూరల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన స్ట్రాంగ్ రూము, ఇందులో భద్రపరుస్తారు. ఇక్కడ మనం చూస్తున్నాం కంప్లీట్గా ఇదంతా కూడా సిద్ధమై ఉంది. రూరల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించింది ప్రతి ఈవీఎంకు ఒక్కొక్క బాక్సులో ఒక్కొక్క ఈవీఎం పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కంప్లీట్గా నాలుగు వైపులా కూడా సీసీ కెమెరాస్ అనేటి ఏర్పాటు చేశారు. కంప్లీట్గా కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ఈ యొక్క భద్రత అనేది ఉంటుంది. ఈవీఎంస్ అన్నీ కూడా ఈ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచిన తర్వాత ఇక్కడ లాక్ చేస్తారు. ఇది రెండు లాక్స్, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. లాక్ చేసిన తర్వాత కేంద్ర బలగాలు ఇక్కడ భద్రత అనేది ఉంటుంది. ఇదంతా కూడా కంప్లీట్గా నిషేధ ప్రాంతం. ఇదంతా కూడా ఎవరిని రానివ్వరు. కంప్లీట్గా భారీ భద్రత మధ్య ఇదంతా కూడా పోలీసుల ఆధీనంలోకి వెళ్తుంది. ఇంతకుముందు సిపి గారు కూడా చెప్పడం జరిగింది. కంప్లీట్ పాలిటెక్నిక్ మైదానంతో పాటు పాలిటెక్నిక్ బిల్డింగ్ కూడా పోలీస్ బలగాల హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. కేంద్ర బలగాలతోని పాలిటెక్నిక్ అంతా కూడా భద్రత ఏర్పాటు చేశాం. ఎందుకంటే అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లు ఈ భవనంలోనే ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఏర్పాట్లు కూడా భారీగా చేస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడిప్పుడే ఈవీఎంలు అన్నీ కూడా చేరుకుంటున్నాయి. ఇది రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన స్ట్రాంగ్ రూమ్. ఇక్కడ దీనికి సంబంధించిన కౌంటింగ్ హాల్ పక్కన ఇక్కడ మనం చూడొచ్చు. ఎందుకంటే అందులోకించి భద్రత ద్వారా తీసుకొని ఇక్కడికి వస్తారు. ఇది కౌంటింగ్ కౌంటింగ్ హాలు. ఇక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటారు. సంబంధిత ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఈ టేబుల్ రిటర్నింగ్ ఆఫీసర్ ఇక్కడ కూర్చొని కంప్లీట్గా చుట్టూ టేబుల్స్ ఉంటాయి. ఇందులో చుట్టూ కూడా ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఆ టేబుల్స్ అన్నిటికీ కూడా అన్ని నియోజకవర్గాల్లాగానే ఈ నియోజకవర్గం కూడా ప్రతి నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగానే ఏర్పాట్లు అనేటివి జరుగుతూ ఉన్నాయి. కంప్లీట్గా ఇక్కడ అన్ని టేబుల్స్ వేసేసి సీసీ కెమెరాల ఆధ్వర్యంలో ఈ యొక్క పర్యవేక్షణ అనేది ఎన్నికల కమిషన్ చేస్తుంది. కంప్లీట్గా ఇదంతా కూడా అక్కడ ఈవీఎంలు తీసుకొచ్చి ఇక్కడ ఈ కౌంటింగ్ హాల్లో కౌంటింగ్ చేసిన తర్వాత అటుపక్కన కౌంటింగ్ ఏజెంట్స్ ఉంటారు. మీడియా కూడా అటుపక్కనే అనుమతిస్తారు. ఓ ఆ తర్వాత కౌంటింగ్ ఒక రౌండ్ పూర్తయిన తర్వాత రిజల్ట్ అనేది సంబంధిత రిటర్నింగ్ అధికారి ప్రకటించడం జరుగుతుంది. ఏది ఏమైనా కానీ కంప్లీట్గా ఈ యొక్క రిజల్ట్ మనకు రావాలంటే రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ ఎన్నికల సంబంధించిన ఫలితాలు రావాలంటే మూడో తారీఖు వరకు మనం వేచి చూడాల్సిందే. మూడో తేదీన శాసనసభ్యుడు ఎవరిని ఎన్నుకోబోతున్నారు, ప్రజలు ఎవరికి పట్టం కట్టారు అనేది మూడో తారీఖున తేలుతుంది. అప్పటి వరకు ఈ యొక్క స్ట్రాంగ్ రూమ్లోనే వాళ్ళ భవితవ్యము దాగి ఉందని చెప్పుకోవచ్చు. మరి భవిష్యత్తు వాళ్ళది ఎవరికి పట్టం కడతారు అనేది తేలాలంటే మూడో తారీఖు దాకా వేచి చూద్దాం. కెమెరా పర్సన్ నాగరాజ్తో Srinivas, K six news.